Hi viewers, welcome to Click For Explore YouTube channel. వేసవిలో ఎండ తీవ్రత ఎంతైతే ఎక్కువగా ఉంటుందో అదే విధంగా మురిపించే ముంజలు, మైమరిపించే మామిడికాయలు కూడా అంతే తీవ్రంగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరిని. మనకి వేసవిలో మాత్రమే దొరుకుతాయి thati munjalu. ఎండ తీవ్రత వలన శరీరంలో ఏర్పడిన వేడిని తగ్గిస్తూ నీరసం లేకుండా ఆయాసం రాకుండా చేసే తాటి ముంజలను ఉపయోగించుకొని మనం ఇప్పుడు పాయసం తయారు చేసేసుకుందాము. మరి అది ఎలా తయారు చేయాలో చూసేయండి, మీరు చేసేయండి. ముందుగా తాటి ముంజల తొక్కంతా తీసేసి నీట్గా ఒలిచిపెట్టేసుకుందాం. అలాగే సన్న ముక్కలు కట్ చేసుకుందాం. మేము చాలా లేత ముంజలు తీసుకున్నాం, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉందన్నమాట. అంటే ఇప్పుడు పొయ్యి వెలిగించి గిన్నెలో 1.5 లీటర్ వాటర్ తీసుకొని బాగా మరిగించుకుందాం. అవి మరిగిన తర్వాత అందులోకి 2 కప్పుల సగ్గుబియ్యం యాడ్ చేసుకొని అవి బాగా ఉడికించుకుందాము. సగ్గుబియ్యం కూడా కూలింగ్ ఏజెంట్గా వర్క్ అవుతాయన్నమాట. పాలు కూడా మరిగించుకుందాము. ఇప్పుడు సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత అందులోకి ఇప్పుడు మనం 1.5 కప్ పంచదార, హాఫ్ కప్ ఖర్జూరాలు, అలాగే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకొని బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం తాటి ముంజల్ని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకుందాము. చాలా మంచిది తాటి ముంజల ఆరోగ్యానికి. అండ్ ఇప్పుడు అందులోకి కొంచెం యాలుక్కాయ పొడి వేసుకొని అవి బాగా ఉడికించుకుందాము. ఈలోపు మనం మరొక పొయ్యి మీద పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని నేతిలో కొబ్బరి ముక్కల్ని, అలాగే ఖర్జూరం, కిస్మిస్, జీడిపప్పు అన్నీ మనకు నచ్చినవన్నీ వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని వీటన్నిటిని కూడా తీసుకొని తాటి ముంజల మిశ్రమంలో యాడ్ చేసుకొని, అలాగే మీకు అవైలబుల్గా ఉంటే టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకుందాం అనమాట. అవి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఈ మిశ్రమం మొత్తం కూడా కొంచెం చల్లబరుచుకోవాలి. ఈ చల్లబరుచుకున్న తర్వాత మాత్రమే మనం పాలని యాడ్ చేసుకోవాలి, లేదు అంటే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు ఈ పాలు ఎంత క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి అనేది ఏంటంటే, మనకి థిక్గా కావాలి అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి, లేదు పల్చగా కావాలంటే పాలు ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి టూటీ ఫ్రూటీ చల్లుకొని ఇక సర్వ్ చేసుకోవడమే అనమాట. తాటి ముంజలతో చేసిన పాయసం తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.